జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం ఉప ఎన్నిక నేపథ్యంలో గో సంరక్షణ లక్ష్యంగా ఎన్నికల బరిలోకి దిగిన యుగ తులసి పార్టీ ప్రచారం నేపథ్యంలో ప్రధాన రాజకీయ పార్టీల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఈ క్రమంలోనే మా దేహం మా ప్రాణం గోమాత కోసం అంటూ ప్రధానమైన నినాదంతో జనంతో మమేకమైన శ్రీ శంకర విద్యాభారతి గో సంరక్షణ చారిటబుల్ ట్రస్ట్ ఉప్పల్కు చెందిన కుప్ప శ్రీనివాస్ ప్రసాద్ రాజకీయ పార్టీలపై కూడా తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఈ సందర్భంగా ఆయన హృషి టీవీ నైన్ ప్రతినిధితో మాట్లాడుతూ గోవులను రక్షించలేని వ్యవస్థలపై గర్జించారు. నపుంసక రాజకీయాల వల్లనే, చిత్తశుద్ధి లేని వ్యవస్థల వల్ల, అంకిత భావం లేని రాజకీయ పార్టీల వల్ల, రాజకీయపరమైన చింతన వ్యవస్థల వల్ల ఈ దుస్థితి దాపురించిందని ఆయన విరుచుకుపడ్డారు. భారత రాజ్యాంగం ద్వారా సంక్రమించిన గో సంరక్షణ చట్టాన్ని అమలు చేయాలన్నదే తమ ప్రధానమైన డిమాండ్ అని చెప్పారు. సకల దేవతా స్వరూపిణి గోమాత అని చెప్పారు. అందువల్లనే గోవుకి అండగా నిలబడిన యుగ తులసి పార్టీ అధ్యక్షులు మరియు జూబ్లీహిల్స్ నియోజకవర్గం అభ్యర్థి కె శివకుమార్ ఓటర్లు అండగా నిలవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా విచ్చలవిడిగా గోవధ జరుగుతుండడాన్ని ఆయన తీవ్రంగా నిరసించారు. పీఠాధిపతులు మరియు ఆశ్రమాలు నిర్వాహకులు ఎందుకు మౌనముద్ర దాల్చారని ఆయన నిలదీశారు. రాజకీయ మరియు ధనార్జన వంటి స్వార్థాలను విడనాడాలని హితవు పలికారు. రాజకీయ నాయకులు లేదా పార్టీలతో అంటగట్టడం ద్వారా గోమాతకు తీరని ద్రోహం చేస్తున్నారని ఆరోపించారు. తమ తుది శ్వాస వరకు గోవును రక్షించేందుకే పోరాడతామని కూడా ఆయన స్పష్టం చేశారు.
మనం తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్లో ఉన్న యుగ తులసి కార్యాలయంలో ఉన్నాము. ఇటీవలి కాలంలో జాతీయ వ్యాప్తంగా పార్లమెంటు స్థాయిలో కావచ్చు, వివిధ రాష్ట్రాల్లో కూడా గోసేవకు సంబంధించి, గోసేవ చట్టానికి సంబంధించి జాతీయ స్థాయిలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న సందర్భం. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి మరిన్ని వివరాల కోసం ముఖ్యంగా గోసేవ నినాదం ఏకైక నినాదంగా మనకు యుగ తులసి పార్టీ జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికల్లో కూడా పోటీ చేయడం జరుగుతుంది. ఈ పరిణామాల నేపథ్యంలో ఇక్కడ మనకు శ్రీ శంకర విద్యా భారతి గో సంరక్షణ చారిటబుల్ ట్రస్ట్కు చెందిన కుప్ప శ్రీనివాస్ ప్రసాద్ గారు మనతో ఉన్నారు. శ్రీనివాస్ ప్రసాద్ గారు, చెప్పండి, ఇక్కడ ఈ గోసేవ సంబంధించి మీరు చేస్తున్నారు.
జై గోమాత. గావో విశ్వస్య మాతరః. గోమాత విశ్వానికి తల్లి. విశ్వానికి తల్లి అయిన గోమాత మనకి వ్యవసాయాత్మకంగా అభివృద్ధి, ఆరోగ్యాభివృద్ధి, దేశాభివృద్ధి అన్ని రకాలుగాను వేదకాలం నుంచి నేటి కాలం దాకా గోమాత మనకి అన్ని రకాల ఉపయోగపడుతోంది. అటువంటి గోమాత ఇవాళ మన అనంతరం బ్రిటిషర్స్ కాలంలో వాళ్ళు స్లాటర్ రెండో స్థానాన్ని, బీఫ్ ఎక్స్పోర్ట్ రెండో స్థానం. విదేశీ మారక ద్రవ్యం ద్వారా ఈ యొక్క ఆవుల్ని చంపిన మాంసం ద్వారా సంపాదిస్తుంది భారతదేశం. సిగ్గుపడాలి జాతి. ఎందుకంటే మనము గోమాత అని అంటుంటాం, భరతమాత అంటూ ఉంటాం. భరతమాతకి ఒక రూపం లేదు. భరతమాత అంటే మన భారతదేశపు సరిహద్దుల్లో ఉన్న భూమిని మనం భరతమాతగా పిలుచుకుంటూ ఉంటాం. అటువంటి భూమి బాగుండాలంటే గోమాత బాగుండాలి. ఇది భూగోళము. భూ అంటే భూమాత, గో అంటే గోమాత. గోమాత లేని భూమాతే గందరగోళం అవుతోంది. కాబట్టి గోవు లేకుండా మనము మనుగడ సాగించలేము. ఎందుకంటే భూమి సారం బాగుంటే, మనకు సేంద్రియ ఆహారం దక్కితే, ఆరోగ్యాలు బాగుంటే, ఆలోచనలు బాగుంటే, ఆచరణ బాగుంటుంది. కాబట్టి ఇవాళ అనారోగ్య భారతావనికి ఏర్పడటానికి మూల కారణం గోమాతని మనం చంపుకోవటమే. మన తల్లిని మనం చంపుకుంటూ ఇవాళ మనం హెచ్ఎఫ్ అని పందికి గాడిదకి సంకరం చేసిన జెర్సీ జాతిని లోన్లు ఇచ్చి పెంచి దాని ద్వారా భారతదేశం ప్రపంచ స్థాయిలో డయాబెటిక్ కంట్రీగా మారింది. ప్రతి ఒక్కళ్ళు గోలీమారు బతుకు, తెల్లారు లేస్తే మందులు వేసుకుని బతకాల్సిన బతుకుని బతుకుతున్నాం. ఇవాళ గల్లీ గల్లీలోనూ హాస్పిటల్స్ వచ్చినాయి. ఆవుతో ఆరోగ్యం, ఆవుతో ఆనందం అనే ఆలోచన కూడా పోయింది మనకి. ఆవు ఉంటేనే ఆనందం, ఆవు ఉంటేనే ఆరోగ్యం. ఎందుకంటే భూమి యొక్క సారం పెరిగి మనం తినే ఆహారం ఆహారం బాగుంటుంది, పర్యావరణ పరిరక్షణ జరుగుతుంది, రైతులకి ఆదాయ వనరులు ఏర్పడతాయి. ఎందుకంటే ఆవు పాలు, పెరుగు, నెయ్యి ఇవన్నీ కూడా విక్రయించి వాళ్ళకి ఇదవుతాయి. అలాంటి చోట్ల బర్రెలకి ప్రోత్సాహం ఉంది, జెర్సీలకి ప్రోత్సాహం ఉంది, కానీ గోమాతలకి ప్రోత్సాహం లేదు. ఇలాంటి స్థితిలో భారతావని ఆ అనారోగ్య భారతావనిగా మారుతోంది. కాబట్టి మా అందరి యొక్క సంకల్పం గోమాతల్ని, గో చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాల్ని అమలు చేసి వాటిని రక్షించమని మేము అందరినీ కోరుకుంటున్నాం. ఇవాళ రక్షణ చేయటం లేదు. రక్షణ చేయకుండా, చట్టాలు అమలు చేయకుండా వీటిని ఎక్కువ అన్ఆథరైజ్డ్ స్లాటర్ హౌసెస్కి పంపడం మూలన మేము యుగతులసి పార్టీ కానీ, శంకర విద్యా భారతి కానీ, మాలాంటి గోసేవకులందరం కూడా దీన్ని ప్రతిఘటిస్తున్నాం. ఎందుకంటే ఉన్న చట్టాలను అమలు చేయమని కోరుకుంటున్నాం. కొత్త చట్టాలు ఏమక్కర్లా, రాజ్యాంగబద్ధ చట్టాలని అమలు చేసే సత్తా ఇవాళ ఉన్న వెన్నుముక లేని రాజకీయ నాయకులకు లేకపోవటమే శోచనీయం.
అంటే ఇప్పుడు చట్టాలంటే గోమాత సంబంధించి ఎలాంటి చట్టాలు ఉన్నాయి?
చట్టాలు ఆవుల్ని చంపరాదు. చంపితే ఏంటంటే ఇది ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ ప్రకారంగా గోవుల్ని చంప వధించకూడదు, బుల్స్ను కూడా చంపకూడదు, గో సంతతిని చంపకూడదు అనేదే రాజ్యాంగంలో ఉన్నది. ఇవాళ రాజ్యాంగంలో ఉన్నదాన్ని వ్యతిరేకిస్తూ అనాథరైజ్డ్గా స్లాటర్ హౌసెస్ పెట్టి ఫిట్ ఫర్ స్లాటర్ అని దొంగ సర్టిఫికెట్లు, ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఇది బతకడం కష్టం అని చెప్పి సర్టిఫికెట్లను ప్రొడ్యూస్ చేస్తూ ఆ గో సంతతిని చంపేస్తూ ఈ విదేశాలకి మారక ద్రవ్యం కోసం పంపిస్తూ తద్వారా మాంసాన్ని అక్కడికి ఎగుమతి చేస్తూ దీనిలో వచ్చే ఎముకల ద్వారా వనస్పతి లాంటి ఆయిల్స్ తయారు చేసి ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నారు. దాని రక్తం ద్వారా ఈ గర్భవతులైన స్త్రీలకు కావలసిన బలానికి కావలసిన క్యాప్సిల్స్లో ఆవు యొక్క నెత్తుర్ని వాడుతున్నారు, ఆడవాళ్ళు రాసుకునే లిప్స్టిక్కుల్లో వాడుతున్నారు. ఈ విధంగా అనారోగ్య భారతావనికి ఆవుని చంపి సాధిస్తున్నారు. కాబట్టి మాలో దేశభక్తి, దైవభక్తి, ముందు దేశభక్తి ఉంది, తర్వాత దైవభక్తి ఉంది. సర్వదేవతా సమాహారమైన గోమాతని ఈ విధంగా వధించడం అనేది చాలా ఘాతుకం. ఎందుకంటే ధర్మం ధర్మం అని ఇవాళ ఇది మా ఒక్కరి పోరాటం ఆరాటం కాదు, అందరూ హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కళ్ళు చేయవలసిన పని. ఇవాళ మేమెందుకు బయటకు వచ్చి యుగ తులసి పార్టీ కానీ మేమందరం ఎందుకు వచ్చి బయటకు వచ్చి ఈ అరుపులు అరుస్తున్నామంటే, మన దేశంలో ప్రతి గల్లీలోనూ చాలామంది పీఠాధిపతులు మఠాధిపతులు ఉన్నారు. వాళ్ళందరూ తక్షణ కర్తవ్యం ఏమిటంటే గోవుల్ని కాపాడాలి. గోవుల్ని కాపాడటానికి వాళ్ళు మౌనంగా ఉండటమే మేము బయటికి రావటానికి కారణం తప్ప, వాళ్ళు గనక ఇది భుజాన వేసుకుంటే వాళ్ళ వెనకాల తిరగటానికి మేమందరం సిద్ధం. ఎందుకంటే ఎవరి యొక్క ఆశ్రమాలను వాళ్ళు డెవలప్ చేసుకోవడానికి రాజకీయ నాయకుల యొక్క మన్ననలు పొందడానికి వాళ్ళు బతుకుతున్నారు తప్ప, గోమాత రక్షణ కోసం ఒక్కళ్ళైనా కానీ గట్టిగా బయటకు వస్తే వాళ్ళ వెనకాల తిరగటానికి మేమందరం సిద్ధం. ఎందుకంటే గోవును రక్షించుకుంటే గోసేవయే గోవింద సేవ. వెంకటేశ్వర స్వామి పుట్టలో నుంచి ఆవుకు దెబ్బ తగులుతుందేమో అని దెబ్బ తీసుకుని కలియుగ వైకుంఠం అయిన ఏడు కొండల మీద వెలసిన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు వెంకటేశ్వర స్వామి. అటువంటి ఆయనే ప్రథమ గోరక్షకుడు, ఆయనే దెబ్బ తీసుకుని ఉన్నాడు. అలాంటిది ఈ కసాయి చేతుల్లో కసాయి కత్తులకు బలవుతున్న గోవుల్ని కాపాడుకోవటం మన అందరి బాధ్యత. కాబట్టి ఈ బాధ్యతని పీఠాధిపతులు, మఠాధిపతులు, ధర్మకోవిదులు వీళ్ళెవళ్ళైతే తెల్లారి లేచి వీడియోల్లో ధర్మాల్ని ప్రచారం చేస్తారో వీళ్ళందరూ కనుక ముందుకు వస్తే వాళ్ళందరి యొక్క బాటలో మేము నడవటానికి యుగతులసి పార్టీ కానీ, యుగతులసి ఫౌండేషన్ కానీ, శంకర విద్యా భారతి కానీ అందరం మాతో పాటు ఉన్న గోశాలల వాళ్ళందరూ కూడా వాళ్ళ మార్గదర్శనంలో నడవటానికి మేము ముందుకున్నాం. కానీ వాళ్ళందరూ మౌనంగా ఉండటం, బక్రీద్ కా లాస్ట్ బక్రీద్కి యాభై వేల గో సంతతిని హననం చేశారు, వాళ్ళ కత్తులకు బలి చేశారు. ఆ సమయంలో ఎవరు స్పందించలేదు. స్పందించకపోగా వచ్చే ఆరు నెలల్లో మళ్ళీ బక్రీద్ వస్తుంది. ఈ బక్రీద్కైనా ఒక్క గోవు కూడా పోకూడదు, సాయశక్తులా ప్రయత్నం చేద్దామనే ఇవాళ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో గోమాతని గెలిపించండి, గోవు గొంతు వినిపించేందుకు ఈ ప్రస్థానాన్ని తీసుకున్నాం. ఇది గెలుపు కోసం కాదు, గోమాత ఉనికి కోసం ఈ యొక్క పోరాటం చేస్తున్నాం. గోమాత ఉనికి పది మందికి తెలియాలి, గో విలువ తెలియాలి, గో స్వరాజ్యం కావాలి. రామరాజ్యం రాదు, గో స్వరాజ్యం వస్తేనే రామరాజ్యం వస్తుంది. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని అని అంటున్నాం. ఆ శ్రీరాముడు కూడా ధర్మానికి రక్షకుడు కాబట్టి ధర్మానికి మూలమైన గోమాతను కాపాడుకుంటే మనం అనే జై శ్రీరామ్కి సరైన అర్థం వస్తుందనేది మా భావన. కాబట్టి గోరక్ష జగద్రక్ష కావాలనేది మా సంకల్పం.
అంటే ఇప్పుడు ఆశ్రమాలు కావచ్చు, ఇటు పీఠాధిపతులు కావచ్చు, వాళ్ళు చెప్పే సనాతన ధర్మం గోమాత సంరక్షణ కిందికి రాదా?
సనాతన ధర్మం పూజలు చేయండి, వాళ్ళు చేసే పూజలు భక్తి మార్గం తప్పని మేము అంటల్లా. భక్తి మార్గం అందరికీ కావాల్సిందే, కానీ వాళ్ళందరూ కూడా గోవు సనాతన ధర్మానికి మూలమైన గోమాతని శ్లాఘించాలి, కీర్తించాలి. పూజలతో సరిపోదు, గోవును పూజిస్తే సరిపోదు, పోషించాలి. ఇవాళ పూజలతో పరిమితమవుతున్నారు, పోషణ జరగాలి. అనాథ గోవులు రోడ్ల మీద తిరగకూడదు, వాటికన్నిటికీ ఆశ్రయం కల్పించాలి. వృద్ధాశ్రమాలు కాదు భారతదేశంలో కావాల్సింది, గో ఆశ్రమాలు కావాలి. గో ఆశ్రమాలు ఉంటేనే, గోవుల్ని రక్షిస్తేనే. ఇవాళ గోచర భూమి తెలంగాణలో రెండు లక్షల యాభై వేల ఎకరాలు ఉంది. ఏ ఒక్క పీఠాధిపతి అయినా వచ్చి ఇంత గోచర భూమి ఉంది కాబట్టి గోశాలలు పెట్టుకుంటామని రావచ్చు ముందుకి. తర్వాత దేవాదాయ ధర్మాదాయ శాఖలు చాలా లక్షల గోవులు కాపాడేందుకు అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళు ముందుకు, ఎందుకంటే వాళ్ళ మాట ప్రజలు వింటారు, మా మాట ఎవ్వరూ వినకపోవచ్చు. కానీ వినేవాళ్లే మాట్లాడకపోతే ధర్మరక్షణ చేయవలసిన వాళ్ళే. ఇప్పుడు హోమాలు చేస్తాం, దీపాలు పెడతాం, ఇవి కాదండి కావాల్సింది. ప్రతి మనిషికి ఆరోగ్యం కావాలి, ఆనందం కావాలి. అది ఆహారం మూలానే అవుతుంది. ఆ ఆహారాన్ని పండించే రైతుకి వెనకాల వెన్నుముక గోమాత. ఆ గోమాతను కాపాడుకోవటానికి ధర్మ సంస్థాపనకి ఈ ధర్మ పీఠాధిపతులు కానీ ఎవరైనా సరే ఇటువంటి ధోరణితో ఆలోచించాలనేది మా ప్రార్థన.
ఇప్పుడు మనకి బాధ్యత పాలకులకు కేంద్రంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, ఒక మీరు అన్నట్టు మఠాధిపతులనే కాకుండా ఇలాంటి వాళ్ళకు ఈ ఉద్యమం ఇట్లా గోసేవ ఉద్యమే కాకుండా ప్రభుత్వాలకు లేదా?
ప్రభుత్వాలు ఓట్ల రాజకీయాలతో ఉన్నాయి. వాళ్ళు ధర్మం మీద లేరు, ధనం మీద ఉన్నారు. స్కీమ్ పెట్టి స్కాములు చేసే రాజకీయ నాయకులు గత డెబ్బై సంవత్సరాలుగా స్వతంత్ర అనంతరం స్కీమ్ అండ్ స్కామ్ రెండు ప్యారలల్గా నడుస్తాయి. కాబట్టి ధర్మానికి వాళ్ళు దాసోహులు కారు, ధనానికి దాసోహులు. ఈ ధనం మూలానే ఇది ధనం, దీన్ని చంపి అమ్మితే డబ్బు వస్తుందనే పాయింట్లో చేస్తున్నారు. వాళ్ళు ధర్మాన్ని చూడటల్లా, కమర్షియల్ పాయింట్లో కాకుండా ధర్మస్థా ధర్మం ఈ ధర్మాన్ని కాపాడుతుంది. ఎందుకంటే అన్నీ జీవించేందుకు, అన్నీ సృష్టిలో జీవించేందుకు వాటికి ఆ స్వతంత్రం ఉంది. వాటి స్వతంత్రాన్ని హరించే హక్కు మనకెవరికీ లేదు. గోమాత ప్రకృతితో సమానం. ప్రకృతికి మనం కాపాడుకోవాలి తప్ప భక్షించకూడదు. ఇవాళ బక్రీద్ అంటే ఏంటండి? బక్రీకా ఈద్ బక్రీద్. మరి గాయకా ఈద్ ఎందుకు చేస్తున్నారు? ఈ విధంగా ప్రభుత్వాలు ప్రశ్నించట్లా. గోవుల్ని రక్షించాలనే సంకల్పం వాళ్ళకు ఉంటే మీరు బక్రీద్ అన్నప్పుడు బక్రీద్ యొక్క శబ్దానికి అర్థం తెలిసి బక్రీద్లు కదా మీరు చేయాల్సింది, గోవుల్ని ఎందుకు తీసుకున్నారా అని అడగాల. ఒంటెల్ని తీసుకొచ్చి గోవుల్ని తీసుకొచ్చి యాభై వేల గోవుల్ని చంపి రక్తపాతం చేస్తామంటే ప్రకృతి హర్షిస్తుందండి? కాబట్టి మనం కోరుకునేది ఏమిటంటే ఏదైతే మతం కానీ ధర్మం కానీ వాళ్ళది వాళ్ళు చేసుకోవచ్చు, దానికి ఏం మేము అభ్యంతరం పెడతల్లా. దానికి ఏ విధమైన ఆ శబ్దానికి అర్థం ఉందో అది పాటించండి వాళ్ళు, అంతే తప్ప మేము గోవులు నరుకుతాం, అడ్డం వచ్చిన వాళ్ళని నరుకుతాం, కాల్ చేస్తాం, కొత్త సంస్కృతి పట్టుకొచ్చారు. ఏమని? ఆవులు మీరు పట్టుకునేట్లయితే మేము తూటాలతో కాలుస్తామని కొత్త వరవడిని తీసుకొస్తున్నారు. ఇవన్నీ తప్పు. హింసాత్మకమైన ధోరణి కాకుండా మత సహనం కావాలి. మా మా యందు మీరు, మీ యందు మేము కూడా మత సహనాన్ని చూపించాలి. మీ పండుగలు మీరు చేసుకోవచ్చు, కానీ మెజారిటీగా ఉన్న హిందువులకి ఆరాధ్యము సర్వదేవతా సమాహారమైన గోమాతను కాపాడుకోవటం అనేది నైతిక బాధ్యత. ఆ నైతిక బాధ్యత రాజకీయ నాయకులు, పీఠాధిపతులు వీళ్ళందరూ కూడా వాళ్ళు సందర్భోచితమైన సంభాషణలు చేస్తున్నారు. కాబట్టి మేము మా దేహము మా ప్రాణము గోమాత కాబట్టి దానికోసం నిరంతరం పోరాడుతూ మేము ఈ యొక్క ఉద్యమాన్ని, గో ఉద్యమాన్ని, ఎందుకంటే మా కులం గోకులం, మా మతం గోమతం, మా ఇజం గోయిజం, మా పతి గోపతి. కాబట్టి గోవుతో మా జీవన విధానాన్ని మేము ఎంచుకున్నాం కాబట్టి ఈ పోరాటానికి నాంది వాక్యం పలికాం.
ఇప్పుడు మన మనకు రాజ్యాంగంలో చట్టపరమైన రక్షణ ఉన్నట్టు మనకు కనిపిస్తుంది. దీనికి దీన్ని కాపాడాల్సిన వ్యవస్థ న్యాయ వ్యవస్థ నుంచి ఎట్లా ఉంది కోఆపరేషన్?
న్యాయ వ్యవస్థలో కూడా జల్లెల్లాగా ఉందండి. కావాల్సింది కిందకి వెళ్ళిపోతుంది, అక్కర్లేనిది పైకి వస్తుంది. న్యాయ వ్యవస్థ కూడా న్యాయం గోమాతకి దక్కట్ల. ఇవాళ దీనిలో తిలా పాపం తలో పిడికెడు అన్నట్టుగా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, యానిమల్ హస్బెండరీ కానీ ప్రజలు కానీ ఎవ్వరూ ఏదో మనకెందుకు పోతే పోయిందిలే పోతే పోయిందిలే అనే ఈ యొక్క నిర ఇది ఈ విధమైన ఆ అవలక్షణం మనుషుల్లో ఉండటం మూలాన న్యాయస్థానాల్లో న్యాయం దొరకట్లే. ఇవాళ గోవుని చంపకూడదు. గోవుని చంపితే వెయ్యి రూపాయల పెనాల్టీ ఏంటండి? మనిషిని చంపితే కూడా వెయ్యి రూపాయల పెనాల్టీ ఇసి వదిలేద్దామా? ఆవుల్ని పట్టుబడితే వెయ్యి రూపాయల లేదా ఆరు నెలలు జైలా? ఆరు నెలలు జైలు వేసింది ఎవరికీ లేదు, వెయ్యి రూపాయలు కట్టించి వదిలేస్తున్నారు. కఠినతరమైన చర్యలు, చట్టాలు అమలు చేసినప్పుడే, లేకపోతే ఇవాళ ఆవులు చెప్పారు, రేపు పొద్దున మనుషుల్ని చంపుతారు. ఎందుకంటే కషాయాల కత్తులకి అలవాటయ్యి ఇవాళ ఒక్క అరగంట పోలీసు డిపార్ట్మెంట్ నిద్రపోతే మొత్తం హిందువుల్ని నాశనం చేస్తామన్న మహానుభావులు ఉన్నారు భారతదేశంలో. అలాంటి స్థాయి ఉన్న మనుషుల మధ్య బతుకుతున్నాం మనం. ఇవాళ ఇప్పటికైనా హిందువులు హిందువులుగా నిద్రలేచి సంఘటితంగా మన సంస్కృతిని, సాంప్రదాయానికి మూలం గోమాత, అటువంటి సాంప్రదాయాన్ని సంస్కృతిని కాపాడుకోవాలని మనసారా ఆశిస్తున్నాం.
ఇది మనకు ముఖ్యంగా ఈ గో సంరక్షణ ఉద్యమం కావచ్చు, గత ఒక మూడు నాలుగు దశాబ్దాలుగా వింటున్నాం. మరి గత టూ రెండు దశాబ్దాలు ఇంకెక్కువ వింటున్నాం. ఏమన్నా అవేర్నెస్ వచ్చిందంటారా?
ఒక నేను నాకు ఇరవై ఐదు సంవత్సరాల అనుభవంగా చెప్తున్నాను. ఇరవై ఐదు సంవత్సరాలకు ముందు నన్ను ఒక పిచ్చివాడిగా భావించారు. ఇవాళ ఆయన చెప్పింది నిజం. ఎందుకంటే ఇవాళ ఏమవుతుంది అంటే గల్లీ గల్లీల్లోనూ హాస్పిటల్స్ వచ్చేస్తున్నాయి. ప్రతి ఒక్కరి ఆదాయం అపోలో హాస్పిటల్కి ఇస్తున్నాం. ఇదివరకు నాడి పట్టుకుని వాత పిత్త కఫాలని చెప్పేవాడు ఇవాళ urine test, motion test, emotion test, property టెస్టులని రకరకాలుగా ఇన్సూరెన్స్ కంపెనీలు, మెడికల్ మాఫియా భారతదేశంలో ఎక్కువగా ఉంది. ప్రతి వారికి అనారోగ్యం ఉంటుంది. ఈ అనారోగ్యానికి మూలం ఏమిటంటే ఆహారం. ఆ ఆహారం ఎప్పుడైతే విషతుల్యమైందో, నీరు ఎప్పుడైతే విషతుల్యమైందో, గాలి ఎప్పుడైతే విషతుల్యమైందో, ఇవన్నీ కూడా పొల్యూషన్ ఎప్పుడైతే అవుతుందో మనుషుల మైండ్ కూడా పొల్యూషన్ అయిపోయి ధర్మం ఏంటి అధర్మం ఏంటి అనే విచక్షణ జ్ఞానాన్ని కూడా కోల్పోయే స్థాయిలో ఇప్పుడు బతుకుతున్నాం మనం. కాబట్టి విచక్షణని కలగటానికి, ఎందుకంటే పాజిటివ్గా ఉంటేనే ప్రాస్పరిటీ ఉంటుంది, పీస్ ఉంటేనే ప్రాస్పరిటీ ఉంటుంది. ఇవాళ పీసెస్ ఆఫ్ మైండ్తో బతుకుతున్నాం, ఎక్స్ప్రెషన్ లేదు, డిప్రెషన్లో బతుకుతున్నాం. కాబట్టి గోమాతకు సేవ చేస్తే, గోవు మన ఇంట్లో ఉంటే వైద్యుడు మన ఇంట్లో ఉన్నట్టు, హాస్పిటల్ దూరం అవుతాయి. కాబట్టి ఆరోగ్య భారతావన్ని కోరుకుంటున్నాం. అది గోమాతతోనే సాధ్యం. ఇది నేను చెప్పే మాట కాదు, వేద పురాణ ఇతిహాసాలన్నీ కూడా శ్లాఘించాయి, కీర్తించాయి. ఇవాళ హిందూ జాతి అంతా వాటిని నమ్మినప్పుడు దీన్ని ఎందుకు నమ్మట్లేదు? కాబట్టి నమ్మి చెడిన వాళ్ళు లేడు, నమ్మక చెడిపోతున్నాం అనేది మా బాధ.
మెడికల్ మాఫియా అన్నారు, గోవులకు సంబంధించి కూడా మాఫియా నడుస్తుందా? ఈ మధ్య ఒకటి ఫైరింగ్ కావచ్చు, మొన్న ఒకరు చూస్తే కూడా మనకు అనిపిస్తుంది.
ఇది ఇది ఒక రకమైన ఇన్కమ్ సోర్స్గా తయారైందండి. ఎందుకంటే తోళ్ల పరిశ్రమకి తోళ్ల పరిశ్రమకి తోలు, వనస్పతి తయారు చేసుకునే వాడికి ఈ యొక్క ఆయిల్స్ తయారు చేసుకునేందుకు దాని నుంచి వచ్చేదాన్ని ఆ యొక్క ఎముకల్ని పొడి చేసి కాల్షియం తయారు చేయటం. దీనిలో ఎప్పుడైతే ఎర్నింగ్ పాయింట్ ఉందో దాని మూలాన దీనికి ప్రభుత్వాలు కూడా సహకరిస్తున్నాయి. ఎందుకంటే ఓటు బ్యాంకు రాజకీయాలు, మైనారిటీ వర్గాన్ని సంతుష్టి చేసేందుకు. సరే, వాడు అడిగింది అవే కదా, మన ధర్మాన్నే కదా, మన అమ్మనే కదా, ఇచ్చిబారదొబ్బుదాం, అమ్మ లేకపోతే పర్వాలేదు అనాథలుగా బతుకుదామనే రాజకీయ నాయకులు ఉన్నంతకాలం గోమాత భారతదేశంలో బతకదు. ఎందుకంటే ఆవు పేరు చెప్పి కాంగ్రెస్ జోడెడ్ల బండి, మొట్టమొదట ఇండియన్ కాంగ్రెస్ జోడెడ్ల బండితో వచ్చింది. ఇందిరాగాంధీ ఆవు దూడతో వచ్చింది. ఇవాల్టి కమల్నాథులు గోవు గురించి చాలా గొప్పగా మాట్లాడతారు. పన్నెండేళ్ళు అవుతున్నా కూడా గోవుని జాతీయ జంతువుగా ప్రకటించడానికి వాళ్ళకి ఏం అడ్డం వస్తుందో ప్రప ప్రపంచానికి అర్థం కావట్లేదు. వాళ్ళకి అర్థమవుతుందో లేదో మనకు తెలియదు. ప్రపంచానికి అర్థం కాని పరిస్థితుల్లో ఉంచారు. ఎందుకంటే నెమలికి జాతీయ పక్షి హోదా ఇచ్చారు, పులికి జాతీయ జంతువు హోదా ఇచ్చారు. పులి మనకు రోడ్డు మీదకు వస్తే మనం దాన్ని చంపుతామో పూజిస్తామో మాకు తెలియదు. కానీ గోమాతని ప్రతి శివాలయాల్లో నంది రూపంలో ఉంటే మొక్కే భారతదేశంలో ఉండే హిందువులు రోడ్డు మీద తిరిగే గోవుల్ని పట్టించుకోకపోవటం శోచనీయం. ఎందుకంటే భారతదేశం యొక్క ఆ వ్యవస్థ ఎలా తయారైందంటే ఎక్కడైతే పూజిస్తున్నామో అక్కడే సంహరిస్తున్నాము. అన్ని మతాల వాళ్ళు చాలా జాగ్రత్తగా వాళ్ళ యొక్క మతాల విశ్వాసాలను బట్టి బతుకుతుంటే హిందువులు మాత్రం చేసేది ఒక రకం, చూసేది ఒక రకంగా తయారవటం మూలాన గోమాత ఇవాళ మనకి మనుగడ లేకుండా పోతుంది. అలాంటి గోవుని మాతని కాపాడుకుని ధర్మాన్ని కాపాడుకోవాలనేది మా యొక్క లక్ష్యం.
అంటే ముఖ్యంగా ఈ గోవులకు సంబంధించి ఒకే మతానికి సంబంధించిన వారు, అంటే ఒక సామాజిక వర్గం వారినే దోషులుగా తేలుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది కుట్ర కోణమా, ఇంకేమనుకోవచ్చు మీ విశ్లేషణ?
ఎప్పుడైనా ఒక చెట్టు పడిపోవాలంటే ఆ చెట్టు కొమ్మ ఆ గొడ్డలికి ఉంటుంది. హిందువుల్లో కూడా వాళ్ళకి సహకరించే వాళ్ళు ఉంటాం, హిందువుల్లో కూడా రాజకీయంగా సహకరించే వాళ్ళు ఉండటం ఇది శోచనీయం. భారతదేశంలో ఉన్న దౌర్భాగ్యం ఏమిటంటే వాళ్ళని ఒక్కళ్ళని తప్పుపట్టడానికి లేదు, మనలో ఐక్యత లేకపోవటమే వాళ్ళకి బలం మొదటిది. రెండోది, నపుంసకమైన రాజకీయ నాయకులు డబ్బుల కోసం, ఓట్ల కోసం, వాళ్ళ లా లబ్ధి కోసం వాళ్ళు పోతే పోయిందిలే అనే పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు.
ఇదే వ్యాపారంలో డబ్బు వస్తుంది అంటే వాళ్ళతో కుమ్మక్కైన హిందువులు కూడా ఉన్నారు. కాబట్టి ఒక వర్గాన్ని ఒక మతాన్ని మనం ఆక్షేపించడం చాలా తప్పు. అది అలాంటిది కానే కాదు. ఎందుకంటే మనలోనే ఇంట్లోనే దొంగలు ఉన్నారు, హిందూ సమాజంలోనే దొంగలు ఉన్నారు. కాబట్టి ఎవరు తల్లిని అమ్ముతున్నారు, ఎవరు తల్లిని నమ్ముతున్నారు అనేది మనం తెలుసుకోవాల్సిన విషయం, ప్రాథమిక విషయం. ఇవాళ ప్రతి వాళ్ళు రాజకీయ లబ్ధి కోసం గోమాతను వాడద్దండి. ఎందుకంటే గోవులు ఏదో గోశాలలు పెట్టి నడిపితే కాదు, ప్రతి రైతు వద్ద రైతు భారతం కావాలి. రైతు ఆత్మహత్యల పాలు కాకుండా ప్రతి రైతు గోవుల్ని పెంచగలిగే స్థాయికి వెళ్ళి వాటి పాల ఉత్పత్తి ద్వారా ఇవాళ ఆవు యొక్క పేడతో ఇవాళ బయో సిఎన్జి తయారు చేయొచ్చు, ఆవు పేడతో పేపర్ తయారు చేయొచ్చు, ఆవు పేడతో సిమెంట్ తయారు చేయొచ్చు, ఆవు పేడతో ఫెర్టిలైజర్స్ చేయొచ్చు, ఆవు మూత్రంతో ఫినాయిల్ తయారు చేయొచ్చు, ఆవు పేడతో ఎన్నో రకాల ఆకృతులు తయారు చేయొచ్చు, ఇల్లు కట్టచ్చు, బ్రిక్స్ చేయొచ్చు, కట్టెలు కట్ కొట్టకుండా శవాల దహనానికి కట్టెలు తయారు చేయొచ్చు, పళ్ళపొడి తయారు చేయొచ్చు, సోపు తయారు చేయొచ్చు, ఎన్నో రకాల. ఇవాళ స్వచ్ఛ భారత్ కావాలి. మన అదే అది మన మోడీ గారు చాలా చెప్తూ ఉంటారు, స్వదేశీ స్వదేశీ అని. ఆ స్వదేశీలో గోమాత ఉందండి. మన దేశానికి వెన్నుముక గోమాత. ఆ గోమాత వస్తే ఇవన్నీ కూడా సాధ్యం. అటువంటి ఒక గోవు ఒక నలభై మందికి చంపితే నలభై మందికి తినేది, గోవు కనుక బతికితే నాలుగు లక్షల మందికి సహాయం చేయగలుగుతుంది. కాబట్టి ఈ యొక్క మూల సూత్రాన్ని మర్చిపోయి గోమాతని సంహరించుకుంటూ మన జాతిని మనం నాశనం చేసుకుంటున్నాం. ఇప్పటిదాకా వెయ్యి సంవత్సరాల బానిసత్వంలో బతికి ఆ డిఎన్ఏ పోక ఇవాళకి భావ బానిసత్వంతో ఉంటూ హిందూ జాతిని మనాని మన ఇంటికి మనమే నిప్పు పెట్టుకుంటున్నాం, కానీ ఎవరో వచ్చి పెట్టడం లేదు. కాబట్టి హిందువులారా, మన జాతి గౌరవాన్ని కాపాడే, మన జాతి సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడే గోమాతను కాపాడుకుందాం, గోమాతను రక్షించుకుందాం, భూమాతను కాపాడుకుందాం.
రెండు తెలుగు రాష్ట్రాలని బాగా ఆకర్షిస్తున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో యుగ తులసి పార్టీ పోటీ చేస్తుంది. దీని మీద గోమాత సంబంధించి ఫోకస్ చేయదలుచుకున్నారా?
మా యొక్క వేదన మాకు గెలుపు కోసం కాదండి, మా బ్రతుకు గోమాత కోసం, మా తినే మెతుకు కూడా గోమాత కోసం. ఎందుకంటే మా ప్రాణం, మా యొక్క శరీరం గోమాతకు అర్పించాం. ఇవాళ జూబ్లీ హిల్స్లో ఏదో గెలిచేసి అసెంబ్లీకి వెళ్ళి కూర్చుని ఏదో చెయ్యాలని ఆలోచన అయితే కానే కాదు. రాబోయే బక్రీద్కి గోమాత యొక్క విలువని ప్రజల్లోకి వైభవంగా తెలియజేస్తూ గోమాతను మనం గనక రక్షించుకోలేకపోతే వచ్చే తరానికి తినటానికి తిండి ఉండకుండా ప్రకృతి యొక్క ప్రకోపాలకి నాశనం కాకుండా మళ్ళీ మనం రక్షించుకోవాలి అనే లక్ష్య సాధనతో ఇవాళ జూబ్లీహిల్స్లో ఎలక్షన్లో పోటీ చేస్తున్నాం తప్ప ఇది రాజకీయ వ్యవస్థ కాదు. ఇది ధర్మ ప్రచారం, ధర్మ పోరాటాన్ని చేస్తున్నాం. ఈ యొక్క ఎందుకంటే అప్పటికైనా జనాల్లో ఓహో గోమాత అంటున్నారు ఏంటి ఆలోచన శక్తిని ప్రజల్లో పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం అంతే తప్ప ఇదేదో డబ్బులు ఓట్లకి నోట్లు ఇచ్చి మందు పోసి ప్యాకెట్లు ఇచ్చి జనాల్ని మొబలైజ్ చేసి రాజ్యాధికారం కాదు. గోవుకి ఒక అధికారం ఉండాలి, గోవుని చంపకూడదు, ఆ గోవుని రక్షించుకోవాలి అనే బాధ్యతని సమాజానికి తెలియజేయడానికి చేస్తున్న ప్రయత్నం మాత్రమే. మాకు రాజకీయాలతో పని లేదు, మా గోవుతోనే పని ఉంది. ఆ గోవు యొక్క ప్రచారాన్ని ఈ యొక్క ఎలక్షన్ సందర్భంగా వినియోగించుకుంటూ సమాజానికి తీసుకెళ్తూ స్ఫూర్తిని కలిగిస్తున్నాం.
ఇప్పుడు జూబ్లీహిల్స్ ఓటర్లకి మీరు ఓవరాల్గా యుగ తులసి పార్టీ తరఫున బహిరంగంగా ఏం చెప్పదలుచుకున్నారు?
గోసేవయే గోవింద సేవ అని చెప్పదలుచుకున్నాం. అందరం మనకి మొక్కుకుని తిరుపతి పోతూ ఉంటాం. గోవుకి గనక తిరుపతిలో హుండీలో వేసే ఓటు కన్నా గోమాతకేసే ఓటు విలువ ఎక్కువ. ఈ ఓటు విలువతో గో యొక్క విలువని సమాజానికి తెలియచేయండి అని ప్రార్థిస్తున్నాం తప్ప మా యొక్క ఉద్దేశం గెలుపు పోరాటాలతో పార్టీలతో మాకు తగాదాలు లేవు, గట్టు పంచాయతీలు లేవు. మాకున్నదల్లా ధర్మ ప్రచారం. గోవుని జాతీయ జంతువుగా, జాతీయ ప్రాణిగా గుర్తించాలనేది మొదటిది. రెండోది, గోహింస జరగకుండా రాష్ట్రంలో గో చట్టాలను అమలు చేయాలనేది. ఇది ప్రజల గొంతు కావాలి. ఎందుకంటే గోమాత మా ద్వారా తన గొంతుని ప్రజానీకానికి వినిపిస్తోంది తప్ప ఇది మా సొంత తెలివితేటలు కావు. మేము ధర్మం కోసం చేస్తున్నాం, ధనం కోసం కాదనేది ప్రజలు గుర్తిస్తారు, గ్రహిస్తారని మేము భావిస్తున్నాం.
ఇక్కడ మనకి చివరిగా ఏంటంటే మీరు చెప్పిన ఈ సందేశాన్ని రాష్ట్ర ప్రభుత్వానికా కేంద్ర ప్రభుత్వానికా?
రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు వేల ఆరు వందల మంది మాత్రమే భారతదేశంలో నాయకులు ఉన్నారు. వాళ్ళు ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, మినిస్టర్ కావచ్చు, సీఎం కావచ్చు, పిఎం కావచ్చు. నూట యాభై కోట్ల యొక్క దానిలో మెజారిటీగా ఉండే హిందూ మనోభావాలని ఎవరైతే ఆదరించట్లేదో వాళ్ళందరికీ కూడా, అది కేంద్రం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, ఎవరైనా సరే భారతదేశానికి గోరక్ష జగద్రక్ష, గోమాత విశ్వమాత కాబట్టి మేము విశ్వానికే ఈ యొక్క సందేశాన్ని ఇస్తున్నాం తప్ప ప్రాంతానికి కాదు.
ధన్యవాదాలు శ్రీనివాస్ ప్రసాద్ గారు. కెమెరామెన్ విజేందర్తో ఉప్పు వీరాంజనేయులు, హైదరాబాద్.